ప్రేమకు వయసుతో సంబంధం లేదు. ఎప్పుడైనా ఎవరి మీదనైనా ప్రేమ కలగవచ్చు. ఇక యువతి యువకుల ప్రేమ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇద్దరు యువతులు గాఢంగా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. పశ్చిమ బెంగాల్కు చెందిన ఇద్దరు యువతులు ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రొఫెషనల్ డాన్సర్లైన రియా సర్దార్, రాఖీ నస్కర్ కు రెండేళ్ల క్రితం ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక రెండేళ్లుగా ప్రేమలో ఉన్న వారిద్దరూ వివాహ బంధంతో ఒక్కటి కావాలి అనుకున్నారు. ఈ నేపథ్యంలో సుందర్బన్స్ లోని ఓ ఆలయంలో వారిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. మేము తొలిసారి గుడిలో కలిశాం. అలా మా ప్రేమ చిగురించి పెళ్లికి దారితీసింది. మేము మా జీవితాంతం కలిసి ఉంటాం. మా ప్రేమ చాలా గొప్పది అని రాఖీ చెప్పింది. ఇక నేను రాఖీని ఇష్టపడ్డాను. నా మనసు చెప్పిందే చేశాను. నా జీవితాంతం ఆమెకు తోడుగా ఉంటాను. రెండు కుటుంబాలకు మా పెళ్లి విషయం తెలిపాము. అయినా ఇద్దరు వ్యక్తులు జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నప్పుడు జెండర్ అడ్డం కాదు అని రియా పేర్కొంది. ప్రస్తుతం ఇద్దరు యువతుల పెళ్లి చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది.